అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఉద్యోగులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని అందుబాటులో ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చూసేసేయండి. అయితే ఇప్పటికే ఐటీఆర్ ఫిలింగ్పై ఎన్నో సందేహాలతో అయితే ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆదాయపు పన్ను రిటర్న్లు ఫైల్ చేసేందుకు చివరి రోజు జూలై ముప్పై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుగా ఉంది. అంటే ఇంకా ఎన్ని రోజులు కూడా లేదనమాట. అయితే తమ ఖాతాలను ఆడిట్ చేయాల్సిన అవసరం లేని పన్ను చెల్లింపుదారులు ఈ గడువు ముగిసేసరికి, అంటే ఈ యొక్క గడువు ముగిసేలోపు IT రిటర్న్లు ఫైల్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే మనం పనిచేసే కంపెనీ యాజమాన్యం ట్యాక్స్ కట్ చేయి చేయనందున తాము ఐటీఆర్ ఫైల్ చేయవలసిన అవసరం లేదని జీతం పొందే వ్యక్తులు విశ్వసిస్తారు. అయితే ఉద్యోగులు చేసే అతిపెద్ద తప్పుగా చెప్పవచ్చు. జీతం పొందే ఉద్యోగులు ఐటీఆర్ ఫైల్ చేయాల్సి అయితే ఉంటుంది. మరి ఎలాంటి సందర్భాల్లో ఫైల్ చేయాలో అనేది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఐటీఆర్ ఫైల్ చేయడం ఎప్పుడు తప్పనిసరి అనేది అయితే ఇప్పుడు మనం గమనిద్దాం. ప్రస్తుతం ఆదాయపు పన్ను చట్టాల ప్రకారం ఆర్థిక సంవత్సరంలో స్థూల మొత్తం కూడా ఆదాయపు ప్రాథమిక మినహాయింపు పరిమితిని మించి ఉంటే గనుక ఐటీఆర్ ఫైల్ చేయడం తప్పనిసరి. అయినప్పటికీ కూడా ప్రాథమిక మినహాయింపు పరిమితి కంటే తక్కువ ఆదాయం ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో ఐటీఆర్ ఐటీఆర్ ఫైల్ చేయాల్సి అయితే ఉంటుంది. మరి ఈ యొక్క పరిమితి అనేది పన్ను విధానం, పన్ను చెల్లింపుదారుడు వయసుపై కూడా ఆధారపడి ఉంటుంది. అయితే పాత పన్ను విధానం ప్రకారం అరవై ఏళ్ల వయస్సు లోపున్న వ్యక్తి ఒక ఆర్థిక ఏడాదిలో రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల లోపు ఆదాయం గనక ఉంటే గనుక ఐటీఆర్ అయితే ఖచ్చితంగా ఫైల్ చేయాలి. అయితే కొత్త పన్ను విధానంలో ఈ యొక్క పరిమితి అనేది మూడు లక్షల రూపాయలుగా అయితే ఉంది. సీనియర్ సిటిజన్లకు ఈ యొక్క పరిమితి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక స్థూల మొత్తం ఆదాయంలో జీతం, పొదుపు ఖాతా నుంచి వచ్చే వడ్డీ ఆదాయం, ఫిక్స్డ్ డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్లు మొదలైన వివిధ వనరుల నుంచి వచ్చే ఆదాయం అయితే ఉంటుంది. అయితే రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు అంతకంటే ఎక్కువగా స్థూలం ఉంటే గనుక పన్ను రిటర్న్లు దాఖలు చేయాలి. పాత పన్ను విధానంలో వివిధ సెక్షన్ ద్వారా పన్ను మినహాయింపులు పొందవచ్చు అన్నమాట. అయితే ఈ యొక్క పరిమితి ఐదు లక్షల రూపాయల వరకు అయితే ఉంటుంది. అలాగే కొత్త పన్ను విధానంలో ఏడు లక్షల రూపాయల వరకు కూడా ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే ఉద్యోగులు ఏ ఐటీఆర్ ఫార్మ్ అనేది ఎంచుకోవాలనేది గమనించినట్లయితే స్వయం ఉపాధి పొందిన వ్యక్తి అయినా, జీతం పొందే ప్రొఫెషనల్ అయినప్పటికీ కూడా, లేదా వ్యాపార యజమాని అయినప్పటికీ పన్ను విధానాలు అనేది నిబంధనలు అనుసరించాలి. అయితే ఆదాయపు పన్ను చట్టం నైన్టీన్ సిక్స్టీ వన్ ప్రకారం మీరు మీ యొక్క ఆదాయం, ఖర్చులను ఏటా ఆదాయపు పన్ను శాఖకు నివేదించాలి. జీతం పొందే వ్యక్తులు ఐటీఆర్ ఒకటి లేదా సహజ్ ఫారంను వారికి వర్తించే విధంగా ఎంచుకోవాలి.